కడప కలెక్టరు, ఎస్పీ గారు, మరి ఇతర అధికారులందరూ, కార్పొరేషన్ మేయరు అందరూ కలిసి పెద్ద దర్గా ఉరుసు సందర్భంలో దర్గాలో ఉరుసు మొదలు శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి, మాధవిరెడ్డి గారు అయితేనేమి ముందుగానే అరేంజ్ చేసుకొని దర్గా మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి వారి ద్వారా వాళ్ళతో పిలిపించి మరి గురువుల దర్గాలో కూడా అదే రోజు గంధం రోజు కూడా ఎమ్మెల్యే ఈ విప్ మాధవిరెడ్డి గారు వచ్చిపోయినారు. అదే రకంగా శ్రీనివాసరెడ్డి గారు కూడా వచ్చిపోయి దర్గాకు కూర్చొని.
అస్సలాము అలైకుం. మనము మొత్తం మన జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా ప్రఖ్యాతిగాంచిన మన పెద్ద దర్గా గురించి మరి ఆరిఫుల్లా హుసేని, చిష్టిఉల్ ఖద్రి, అదేవిధంగా మరి అమీన్ పీర్ దర్గా అంటారు. కడపలో అది మొత్తం ఫేమస్ దర్గా ఇది. కాబట్టి ఈ యొక్క దర్గాలో ఉరుసు జరుగు జరగక ముందు ముందుగానే మరి స్వామి ఆరిఫుల్లా గారు అందరితో కలిపి ఒక ఏర్పాటు చేసి ఒక ఏ విధంగా జరపాలా ఉరుసు అనే ఆలోచనతో మరి శ్రీనివాసరెడ్డి గారికి అయితేనేమి, ఎమ్మెల్యే గారికి అయితేనే కలిసి మాట్లాడినారు. అదేవిధంగా వాళ్ళు కూడా మొత్తం అధికారులంతా పిలిపించి ఒకసారి మన పెద్ద దర్గాలో కూర్చోబెట్టి మాధవిరెడ్డి గారు, ఎమ్మెల్యే విప్పు, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి అధ్యక్షులు, ఆ కలెక్టర్ గారితో అయితేనేమి, మరి అదే రకంగా మన జాయింట్ కలెక్టర్ అయితేనేమి, ఎస్పీ గారితోనేమి, మరి అదేవిధంగా కడప కార్పొరేషన్ కమిషనర్ గారితోనేమి మాట్లాడి మొత్తం మొత్తం వ్యవస్థనంతా పిలిచి డిపార్ట్మెంట్లంతా పెద్ద దర్గా ఉరుసు ఘనంగా జరపాల మనము అని చెప్పి మన దర్గాలో కూర్చొని అందరికీ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారమే మన ప్రభుత్వ అధికారులు అందరూ కూడా అదే పద్ధతిలో మరి ఈ యొక్క దర్గాలో జరిగే ప్రతిరోజు కార్యక్రమాన్ని చాలా ఇంట్రెస్ట్గా తీసుకొని అన్ని ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటూ కూడా అప్పుడప్పుడు అసెంబ్లీలో ఉన్న మన మాధవిరెడ్డి గారు కూడా రివ్యూ మా రివ్యూ చేస్తూ ఎట్లా జరుగుతుంది అని కనుక్కుంటూ పోవడం జరిగింది. దాని ప్రకారం ఇన్స్ట్రక్షన్ ప్రకారం మన కార్యకర్తలు కూడా చాలామంది, మన మన్సూర్ అయితేనేమి, మరి మన జావీద్ అయితేనేమి, మన ఇక్కడ అక్రమ్ గారు అయితేనేమి, తౌసీఫ్ అయితే, ఖాజా అయితే మన టౌన్ ప్రెసిడెంట్ ఖాజా గారు అయితేనేమి, మరి ఇక్కడ ఉండే కడపలో మొత్తం కార్యకర్తలందరూ వాళ్ళకు ఫాలో అవుతూ అధికారుల వెంట వాళ్ళు తిరుగుతూ జరిగే ప్రోగ్రామ్స్ అంతా దేవుని దయ వలన చాలా గ్రాండ్గా చేసినారు అందరూ. మరి దర్గా వాళ్ళు కూడా చాలా సంతోషపడిపోయి ప్రతిరోజు ప్రోగ్రాం పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళకు అనుకూలమైన పరిస్థితులు కల్పించి ఒక కడప నగరంలో ఒక పండుగ వాతావరణం తీసుకొచ్చినారు అందరూ కలిసి. అధికారులు అయితేనేమి, మొత్తం అందరూ కలిసి, మా దర్గా దర్గా వాళ్ళు అయితేనేమి ఎంత పకడ్బందీగా ఎంత గ్రాండ్గా ప్రతిరోజు పెంచుకుంటూ హీరో రామ్ చరణ్ వచ్చినప్పుడు కూడా చాలా పెద్ద క్రౌడ్తో ఉన్నా కూడా ఆ రోజు కూడా మరి వాళ్ళు ఆ యొక్క మెయింటెనెన్స్ అనేది చూసి అందరూ వండర్ అయిపోయినారు. దర్గాలో జరిగే ఈ కార్యక్రమము మహోత్తరమైన జరిగింది. చాలా సంతోషము. నిజంగా నేను చెప్తున్నాను, ఇది ఇంతవరకు కూడా చరిత్రలో మనకు ఇటువంటి ఉరుసు ఇంత జోరుగా ఎప్పుడు జరగలేదు. తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు పకడ్బందీగా ఈ యొక్క దర్గాలో గ్రాండ్గా చేయాల ఉరుసు అని చెప్పి గవర్నమెంట్ ప్రభుత్వం ద్వారా కూడా అన్ని రకాలుగా వాళ్లకు అన్ని అన్ని విధాలుగా తెలుగుదేశం ప్రభుత్వము మరి దర్గా విషయంలో అన్ని రకాలుగా అనుకూలాలు చేయడము, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పించడం అనేది ఇది ఎప్పుడూ జరగలేదు. అదేవిధంగా కూడా కడపలో మొత్తం అందరూ కలిసి ఇంత గ్రాండ్గా నా నా చరిత్రలో నేను ఎప్పుడూ చూడలేదు. అందరూ అదే రకంగా అంటున్నారు, ఇంత గ్రాండ్గా ఎప్పుడూ జరగలేదు బా అని చెప్పి జరుపుకునే ఈ యొక్క నిన్న నిన్న ఈ పొద్దు పొద్దున వరకు కూడా నాలుగు వరకు కూడా మెరవణి కూడా జరిగింది. చాలామంది మా వాళ్ళందరూ చాలా బాగా పాల్గొని ఈ యొక్క మొత్తం ప్రోగ్రామ్ ఉరుస్ ప్రోగ్రామ్ అంతా సక్సెస్ చేసినారు. చాలా సంతోషము. దీనికి మన కడప ప్రజలు కాదు, మొత్తం దేశం నుంచి వచ్చిన అందరూ కూడా ఎవరు కూడా ఇంత చరిత్రలో చూడలేదు అటువంటి ఉరుసు ఈ రో ఈ ఈసారి ఈ సంవత్సరంలో జరిగిందంటే నిజంగా మనము ప్రభుత్వానికి, మన లోకల్ ఎమ్మెల్యేలు అయితేనేమి, శ్రీనివాస రెడ్డి అయితేనేమి, మరి ఇతర నాయకులు అందరూ ఎవరు వాళ్ళు వీళ్ళని కాదు, అందరి నాయకులు కలిసి ఇక్కడ వచ్చేసి అన్ని వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరూ వచ్చి చేసినారు ఈ యొక్క కార్యక్రమం. కొన్ని పేర్లే మాత్రం చెప్పినాం మేము. అందరూ పార్టీకి సంబంధించిన వేరే కార్యకర్తలు అయితే, మన పార్టీకి వేరే ఎమ్మెల్యేలు అయితే అందరూ కలిసి చేసినారు కాబట్టి బ్రహ్మాండంగా జరిగింది. చాలా సంతోషము. ఇంకొక విషయం ఏమంటే మన మొన్న అంజుమన్ తర్ఖే ఉర్దూ అని చెప్పేసి రాష్ట్రం లెవెల్లో ఒక సదస్సు కడపలో జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, విప్ గారు వచ్చేసి అక్కడ ఆ యొక్క వాళ్ళ సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. దాంట్లో ఇంతకు ముందు ఉండే ప్రభుత్వము పూర్తిగా ఐదు సంవత్సరాల వరకు అమ్మ మాకు ఈ మా టెక్స్ట్ బుక్లు కూడా లేవు, సిక్స్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఆ రకంగా మేము నడిపినాము. వైఎస్ఆర్ గవర్నమెంట్లో మాకు బుక్స్ టెక్స్ట్ బుక్లు కూడా ప్రింట్ చేయలేక సిలబస్ ఏమీ తెలియకుండా మేము చాలా ఇబ్బందులు పడినామా. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మాకు సాయం చేస్తాడు, లోకేష్ గారు కూడా ఎడ్యుకేషన్ మినిస్టరు, మీరు మా సమస్య తీసుకొని పోయి లోకేష్ గారికి వివరించండి అని చెప్పి కోరుకోవడం జరిగింది వాళ్ళు. అదేవిధంగా ఆమె అదే పట్టుతో ఈ అసెంబ్లీలో ఆమె వచ్చేసి ఈ యొక్క అప్లికేషన్ తీసుకొని పోయి స్వయంగా ఆమె మన లోకేష్ గారితో కలవడం జరిగింది అసెంబ్లీలో. అప్పుడే ఈ సందర్భంలో ఇంత తొందరగా దీనిపైన శ్రద్ధ తీసుకొని ఎడ్యుకేషన్ మినిస్టర్ మన లోకేష్ గారికి తీసుకొని పోవడము, ప్రత్యేకంగా పోయి అసెంబ్లీ తర్వాత ప్రత్యేకంగా పోయేసి నాకు ఇది ఒక సమస్య, రాష్ట్రం లెవెల్ సమస్య, ఇది వాళ్ళు చేయలేదు, ఉర్దూ వాళ్ళు ఉర్దూ చదువుకుంటే వాళ్లకు చాలా ఇబ్బంది కలిగింది వైఎస్ఆర్ పార్టీలో, మనం ఈ సమస్య చేయాలా, మాకు ఎడ్యుకేషన్లో టెక్స్ట్ బుక్ లేకుంటే కూడా ఎట్లా అవుతుంది, ఆ సిక్స్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు బుక్సే లేవు, ఇది చాలా అన్యాయం చెప్పి మన లోకేష్ గారికి వివరించడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి ఇది న్యాయం చేస్తామమ్మా అని చెప్పడం జరిగింది. ఇది నిజంగా ఉర్దూ వాళ్ళు, ఉర్దూ చదివే వాళ్ళు చాలా గర్వపడి చెప్తున్నారు, చాలా సంతోషము. ఇంత రియాక్ట్ అయ్యి అప్పటికప్పుడు మాధవిరెడ్డి గారు చేసినందుకు ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఎందుకంటే నేను కూడా అంజుమన్ తరఫీలో ఒక మెంబరు, వాళ్ళందరూ వచ్చి నా దగ్గర వచ్చేసి వాళ్ళు thanks ఇంత ఫాస్ట్గా చేసినారని చెప్పి మరి అదే రకంగా మాధవిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపినారని మిమ్మల్ని తెలుపుకుంటాను.
నమస్కారం మరియు అస్సలాము అలైకుం. ఈరోజు కడపలో జరుగుతున్న ఉరుసు అమీన్ పీర్ దర్గా, పెద్ద దర్గా ఉరుసు అంటే బడి దర్గా ఉరుసు అని పిలువబడే ఈ ఉరుసుకి కులాలకు మతాలకు అతీతంగా జనాలు ఇండియా లెవెల్ కాదు, ఇది ప్రఖ్యాత కాంచినటువంటి దర్గా. ఈ దర్గాకు జరగవలసిన ఉరుసుకి ఎప్పుడూ జరగనటువంటి ఫెసిలిటీస్ని ఈసారి మన ఎమ్మెల్యే గారైతేనే, మాధవి గారి వదిన గారైతేనేమి, వాసన్న గారైతేనేమి ప్రత్యేక శ్రద్ధ చూపించి కలెక్టర్ గారికి, ప్రతి ఒక్కరికి దీనికి సంబంధించినటువంటి అందరి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కార్పొరేషన్ కానీ ఒక పది రోజుల ముందు నుంచే ఈ కార్యక్రమాలు అంటే క్లీనింగ్ కానీ ఇంకోటి అమౌంట్ శాంక్షన్ చేసేసి ఉరుసు గొప్పగా జరగాల అనే ఒక మంచి ఉద్దేశంతో వీరు ఈసారి నిర్వహించడం జరిగింది. ఈ ఉరుసుకు డే వన్ కాడి నుంచి ఎక్కడ కూడా చిన్నపాటి ఇబ్బంది కూడా కలుక్కోకుండా దగ్గరుండి పర్యవేక్షించి, అంటే స్టార్టింగ్ మీటింగ్ కాడి నుంచి మొన్న కూడా అంటే అసెంబ్లీలో సెలవు పెట్టుకొని అసెంబ్లీలో ఒకరోజు సెలవు దొరికితే ఆ సెలవు అదే పనిగా కడపకు వచ్చేసి ఉరుసులో ఉరుసుని సందర్శించి మన పీఠాధిపతి ఆరిఫ్ మాలిక్ గారిని కలిసి అంత అంత బాగా చేయండి అని మీటింగ్ కండక్ట్ చేసి వెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి మా ఎమ్మెల్యే గారు. అంటే ఎక్కడ కూడా ఆపర్చునిటీ దొరికితే మైనార్టీస్కి కానీ నాన్ మైనార్టీస్ కానీ ఎవరికైనా కానీ ఆపర్చునిటీ దొరకాల కానీ సేవ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇంతకుముందు ఎలక్షన్స్ ముందు చేస్తారా చేయరో ఏమో ఎక్కడో అనేవాళ్ళు అనమాట మైనార్టీస్ అని ఎవరైనా కానీ. ఇప్పుడు అట్లా కాదు, దానికి భిన్నంగా అంటే మేము ఏదైతే ప్రామిస్ చేసినామో ఎలక్షన్స్ ముందు ఆ ప్రతి ఒక్క ప్రామిస్ నిలబెడితే ఈరోజు మా ఎమ్మెల్యే గారు ముందుకు వెళ్తున్నారు. చాలా మాకు సంతోషంగా ఉంది, ఇంకో విధంగా ఏమంటే గర్వంగా కూడా ఉంది. ప్రతి ఒక్క ఉరుసులో జరిగిన ప్రతి ఒక్క ప్రోగ్రాంలో మేము అందరం పార్టిసిపేట్ చేసినాం. మాకు తగిన తగిన మర్యాదలు వాళ్ళు ఇచ్చినారు. వాళ్ళు ఎక్కడైనా లోటుపాట్లు అయితే కూడా మేము కూడా దగ్గరుండి ఉరుసుకు చూసుకున్నాము. మాతో మా వల్ల మా పార్టీ వల్ల ఉరుసు అంటే దర్గా సంబంధించిన వ్యక్తి వ్యక్తులు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళే నేను అన్నారనమాట, ఈ ఇప్పుడు జరిగినటువంటి ఈ సంవత్సరం జరిగినటువంటి ఉరుసు ఎప్పుడు కూడా జరగలేదనేసి. అంటే మన కలెక్టర్ గారు అయితేనేమి, మన కలెక్టర్ గారు స్టార్టింగ్ డే నుంచి ఇప్పటికి కూడా అంటే బస్సులు కొత్తగా అంటే ఆర్టీసీ బస్సులు కానీ ఏర్పాటు చేసి భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదు అనేసి ప్రతి ఒక్క ఏర్పాటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయితేనేమి ఉరుసుకు అంటే ఏ టు జెడ్ ఏది కావాలి మొత్తం దగ్గరుండి చేసినారు. చాలా సంతోషంగా ఉంది. ఇట్లనే చేయాలా, రాబోయే రోజుల్లో ఇది ఇట్లనే కొనసాగాల. మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో మన పార్టీ వాళ్ళు మేమంతా బాగా కూడా పనిచేస్తున్నాము. ఈ ఇట్లనే కొనసాగి రాబోయే రోజుల్లో పార్టీ ఇంకా బలంగా ముందుకెళ్ళాలి. దాంతో దాంతోపాటు మనకు ముఖ్యంగా కులాలకు మతాలు మతాలకు అతీతంగా ఈ ఉరుసుకు ఒక ప్రాముఖ్యత వచ్చింది మన రామ్ చరణ్ గారు రావడంతో. ఆయన మాల ధరించి ఉరుసుకు వచ్చినారు, చాలా సంతోషం. ఆయన ఒక ఆయన ఒక చిహ్నం అనమాట. దీనికి కులాల మతాల అతీతంగా మానవత్వం ముఖ్యమనే చెప్పే మాటకు రామ్ చరణ్ గారు ఒక నిదర్శనంగా నిలిచినారు. చాలా సంతోషము. ప్రతి ఒక్కరు కూడా ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాలి. ఏం ఎంట రాదు మనకి, ఎంట వచ్చేది ఏం తెలుసా? మన మంచితనమే, మనం చేసిన పుణ్యకార్యాలే.